హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే గుడివాడలో ఉన్న లలిత గారి గార్డెన్కి వచ్చేసాం. ఇక్కడ చూసారా ఎంత మంచి ఐడియానో. ఒక కుండీలో క్రీపర్స్ పెట్టారు, మార్నింగ్ గ్లోరీ. వాటిని అయితే ఇంకా అలా అక్కడక్కడే పాకించడం కోసం స్టాండ్స్ లా పెట్టారు. చూసారా స్టెప్స్ కూడా మంచి కలర్, దానికి తగ్గట్టు ఎఫెక్టివ్గా ముగ్గులు కూడా వేసారనమాట. ఇదిగోండి ఇంకా ఎంటర్ అయిపోతున్నాం. గార్డెన్ చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారనమాట. అప్పుడే హార్వెస్ట్ చేశారంటండి పాలకూర, ఇంకా అక్కడే పెట్టేసి ఉంచారనమాట. మేము కూడా వచ్చినామని పైనే ఉండిపోయారు మేడం గారు. సో ఇవన్నీ పాట్స్ అన్ని చక్కగా అరేంజ్మెంట్ అయితే బాగా చేశారండి. ఇంక ఇక్కడ ఇంకా వాళ్ళ అక్క ఏంటి అంటే ఫ్రెండ్స్ ఇద్దరు కలిసి చేస్తున్నారండి. ఇద్దరు ఒకే ఇంట్లో ఉంటారనమాట. అంటే ఈ లలిత గారి ఇంట్లో సుహాసిని గారు రెంట్కుంటున్నారు. ఇద్దరికి గార్డెనింగ్ ఇష్టం వల్ల ఇద్దరు కలిసి అయితే గార్డెనింగ్ మెయింటైన్ చేస్తున్నారనమాట. చాలా అంటే చాలా బాగుంది, నీట్గా ఉంది, చక్కగా అరేంజ్ చేశారనమాట. ఇదిగోండి పారిజాతం మొక్క, ఇట్లా అన్నీ చాలా చక్కగా అరేంజ్ చేశారు. చాలా నీట్గా కూడా ఉందన్నమాట. అయితే ఇట్లా స్టాండ్స్ ఏంటంటే ఈ వెదురు కర్రలతో స్టాండ్స్ లాగా చేయించారనమాట. వ్యూ అయితే చాలా బాగుంది. గుడివాడలో ఉన్న పోలీస్ కాలనీలో లాస్ట్ ఇల్లు అనమాట. నెక్స్ట్ పొలాలు. ఇదిగో చూసారా పుదీనా అయితే 2-3 చోట్ల ఉంది. అయితే పుదీనాలో ఇక్కడ కొన్ని వెరైటీస్ చూసాను అనమాట మేము. వింతలు అనమాట, వింత అని చెప్పొచ్చు. ఆల్రెడీ షార్ట్స్లో కూడా నేను పెట్టాను. చూసారా పుదీనా పాగుతుంది. ఇక్కడ చైనీస్ వైలెట్ చూడండి. గార్డెన్ చక్కగా గ్రీనరీగా కలర్ఫుల్గా చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి అన్ని కలర్స్లో కూడా గులాబీలు ఉన్నాయి. అన్నీ కూడా చక్కగా ఫ్లవరింగ్ బాగుందన్నమాట. చక్కగా వైటు, రెడ్, అట్లాగే ఎల్లో కలరు, మందారం, అసలు అన్నీ అనమాట. చక్కగా చెట్టు నిండా బ్లూమింగ్ కూడా బాగుంది. అయితే మేము వస్తున్నామని తెలియక అంతకుముందే కొన్ని కొన్ని అయితే ఫ్లవర్స్ అట్లాగే కొన్ని వెజిటేబుల్స్ హార్వెస్ట్ చేసేసారంట. చూసారా ఎంత మంచి కలర్లో వచ్చినాయో కదండి రోసెస్ కూడా. మందార కూడా చూసారా ఎంత బాగుందో కలరు. చక్కగా గార్డెన్ కూడా చాలా బాగుందన్నమాట. బాగా నీట్గా మెయింటైన్ చేశారనమాట. అయితే వీళ్ళు గ్రూప్లో జాయిన్ అయింది రీసెంట్గానేనమాట. జూన్లో అట్లా స్టార్ట్ చేశారంట గార్డెనింగ్. అయినా సరే కూడా బాగుంది. చూసారా వైట్ లిల్లీ, రైన్ లిల్లీ అనమాట. చక్కగా పసిపిల్లల నవ్వులాగా ఎంత స్వచ్ఛంగా ఉందో చూసారా. ఇట్లా అయితే గ్రో బ్యాగ్స్ ఖాళీ ఉన్న వాటిలో ఇలా కంపోస్ట్తో ఫిలప్ చేసేస్తున్నారండి. ఇక్కడేమో ఇవన్నీ చిలకమొక్క పువ్వులు వైట్ కలర్ అనమాట. కొన్ని సీడ్స్ కూడా ఫామ్ అయిపోయినాయి. కొన్ని మళ్ళీ వెంటనే సీడ్స్ కూడా వేశారంట. ఇవి అయిపోయింది ఇంకా క్రాప్, మళ్ళీ ఇప్పుడు వెంటనే సీడ్స్ వేశారు. ఖాళీగా ఉన్న గ్రో బ్యాగ్స్లో ఎప్పటికప్పుడు అట్లా కిచెన్ వేస్ట్ అట్లాగే గార్డెన్ ఊడ్చిన తుక్కు అన్నీ వేస్తున్నారు అనమాట. క్యాలీఫ్లవర్లు, క్యాబేజీలు, బీర, పొట్ల అన్నీ అనమాట. చాలా బాగుంది. వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి, ఫ్లవర్స్ ఉన్నాయి, లీఫీ వెజిటేబుల్స్ ఉన్నాయి. అన్నీ కూడా చాలా సిస్టమేటిక్గా అరేంజ్ చేసి పెంచుతున్నారండి. ఇది వచ్చేసి వాళ్ళైతే ఇంకా ఇవి శంకు పువ్వులు బ్లూ కలర్వి మార్నింగ్ టీ తాగుతారంట అండి వాటితో, హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కదా అని. ఇంకా ఇవైతే క్యాలీఫ్లవర్ కానీ క్యాబేజీ కానీ ఏమైతే ఇంకా రాలేదు, కానీ హెల్తీగా ఉన్నాయి. ఇంకా టైం పడుతుందన్నమాట అది ఏంటి అనేది మనకు తెలియటానికి.
అలాగే మార్నింగ్ గ్లోరీస్ అయితే చాలా చాలా ఉన్నాయండి. అయితే వాటికి సీడ్స్ వచ్చినాయేమో అని చూసాం కానీ ఇంకా అయితే సీడ్స్ రాలేదు, ఇప్పుడు ఫామ్ అవుతున్నాయి, గ్రీన్ కలర్లోనే ఉన్నాయి. అయితే మేము వెళ్ళేటప్పటికి 10:30 దాటిపోవడం వల్ల ఇంకా మార్నింగ్ గ్లోరీలు అయితే ముడుచుకుపోతున్నాయి అనమాట. అయితే అసలు అవి మొత్తం ఫుల్ ఓపెన్ అయితే మాత్రం చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. అలా గాలికి ఊగుతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఓపెన్ ప్లేస్ అన్నాను కదండి, లాస్ట్ ఇల్లు అన్నాం కాబట్టి ఎక్కువ గాలి వస్తే చక్కగా బాగుంది అనమాట. మిర్చి కూడా 4-5 చోట్ల ఉన్నాయి, చెట్టు నిండా కాయలతో ఉంది అనమాట మిర్చి కూడా. ఇవన్నీ చామంతులు అండి, అన్నీ ఒకేసారి విచ్చుకుంటే అసలు గార్డెన్ ఎంత కలర్ఫుల్గా ఉంటుందో కదా అనిపించింది. అన్ని రకాల చామంతులు కూడా చక్కగా అన్ని మొగ్గలు వచ్చేసి ఉన్నాయన్నమాట. చాలా బాగుంది గార్డెన్ మాత్రం. ఎక్కువ గ్రో బ్యాగ్స్ యూస్ చేశారండి, ఎందుకంటే గ్రీనరీగా కూడా అనిపించింది. గ్రో బ్యాగ్స్ గ్రీన్గా ఉన్నాయి, ప్లాంట్స్ గ్రీన్గా ఉండి అప్పుడు ఫ్లవర్స్ మనకి బాగా హైలైట్గా కనిపిస్తున్నాయి అనమాట. ఎక్కువ గ్రో బ్యాగ్సే యూస్ చేశారు. డ్రమ్స్ కుండీలు చాలా తక్కువ అనమాట. చూసారా ఒక్కొక్క మొక్కకి ఎన్ని ఎన్ని గులాబీ మొగ్గలు ఉన్నాయో కదా. ఇగో ఇవేమో స్వీట్ లెమన్ అండి, స్వీట్ స్వీట్గా ఉన్నాయి. ఇప్పుడు చెట్టు నిండా అయితే ఫ్రూట్స్ ఉన్నాయి కానీ ఇంకా అయితే అవి రెడీ అవ్వలేదు హార్వెస్ట్కి. చామంతులు మాత్రం అన్నిట్లో ఉన్నాయి, అన్నిట్లో కూడా మంచి మొగ్గలతో ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇదంతా ఒక కార్నర్ ఇది అనమాట హైలైట్ చెప్పింది నేను పుదీనా. అదైతే పైకి క్రీపర్ లాగా పాకుతుందండి. నెక్స్ట్ ఇంకేంటంటే మార్నింగ్ గ్లోరీస్ ఒకటి హైలైట్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి విరజాజికి ఏంటో మరి కొత్తగా కొంచెంగా పెస్ట్ లాగా వచ్చింది. ఇవైతే విత్తనాలకు వదిలేశారంటండి వంగ. ఇదిగోండి దీంట్లో కొలియాస్ చూసారా ఎంత సైలెంట్గా దాక్కొని ఉందో, బాగుంది కదా కలరు, నాకు కూడా బాగా నచ్చింది అనమాట. బాగుంది గార్డెన్. అయితే వీడియో తీసుకుంటామండి అని అడగగానే రమ్మన్నారు, నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా నేను మణిగారు ఇద్దరం కలిసి అయితే వెళ్ళాము, గార్డెన్ వీడియో తీసుకున్నాం అనమాట. చూసారా బీరకాయలు అట్లాగే మార్నింగ్ గ్లోరీలు కలిపి చక్కగా అసలు పందిరి అల్లుకొని ఎంత బాగున్నాయో అసలు వ్యూ అయితే చాలా బాగుందండి. అవన్నీ తోరణాల్లాగా, నాకైతే పాటలు రావట్లేదు కానీ వస్తే నిజంగా పాట పాడేదనమాట. తోరణాల్లాగా ఉన్నాయన్నమాట బీరకాయలు. ఇదే కాదండి, ఈ పైన గార్డెన్ మాత్రమే కాదు, టెర్రస్ మీదే కాదు, కింద కూడా పెరటి తోటలాగా కొంచెం ప్లేస్ ఉందన్నమాట, ఓపెన్ ప్లేస్. దాంట్లో చూసారా ఇక్కడైతే గోరు చిక్కులు కూడా ఉన్నాయి చూసారా. సుహాసిని గారు కానీ మరి లలిత గారు కానీ కనపడటానికైతే ఇష్టపడలేదండి, వద్దులేండి వీడియోస్లో మేము అని చెప్పి అన్నారు. ఇంకా అందుకని వాళ్ళతో అయితే ఏం మాట్లాడించకుండా నేనే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. డ్రాగన్ ఇదిగోండి. నెక్స్ట్ ఏమో గోరు చిక్కుళ్ళు, ఏమో మిర్చి.
చూసారా? మీకు ఈ గార్డెన్ మొత్తంలో ఏది బాగుంది అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మంచి 11, 11:30 ఆ టైంలో అనమాట మేము ఈ వీడియో తీసింది. ఎండ మీకు తెలుస్తూనే ఉంది కదా. అయితే చలికాలం వల్ల మాకు అంత ఎండ అని అనిపించలేదు, కానీ సమ్మర్లో అయితే ఆ టైంలో వీడియో కూడా తీయలేకపోదుమేమో. ఇట్లా ఖాళీగా ఉన్న గ్రో బ్యాగ్స్ అన్నిటిని కంపోస్ట్ కోసం అయితే యూస్ చేస్తున్నారండి. ఇవన్నీ రెయిన్ లిల్లీస్ అంట. ఇంకా అవన్నీ ఓపెన్ అయితే కానీ కలర్స్ తెలుస్తాయి ఎవరి దగ్గర తీసుకున్నారంటే. ఇదిగోండి చామంతులు ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని అయితే ఇప్పుడిప్పుడే ఓపెన్ అవుతున్నాయి, కొన్ని కొన్ని అయితే ఇంకా అలా ఉండిపోయినాయి అనమాట. నెక్స్ట్ ఇవి నిత్యమల్లి అండి. నిత్యమల్లిలోనే వైటు అట్లాగే పింక్ రెండు కలర్స్ ఉన్నాయన్నమాట. ఇది చూసారా మన కలోంచిలోనే పింక్ అనమాట. మన గ్రూప్ ఆర్డర్ పెట్టారు, మాకు గ్రూప్ ఆర్డర్లో మేము తీసుకున్నాము. మనకి ఇంకా అయితే బ్లూమింగ్ ఏం రాలేదు, కానీ వాళ్ళకైతే ఫస్ట్ ఫ్లవర్ వచ్చేసింది అనమాట, పింక్ కలర్. చాలా బాగుంది. ఈ కార్నర్ అరేంజ్మెంట్ కూడా చాలా అంటే చాలా బాగుందనమాట. ఇంకా ఇవి కూడా మధ్య మధ్యలో ఉండేవంట పాట్స్, బట్ మేము ఇట్లా స్టెప్స్ ఎక్కగానే ఎంటర్ బాగుండాలి అని చెప్పేసి ఆ కార్నర్ని అయితే అట్లా సుహాసిని గారి పాప అరేంజ్ చేసిందంటండి. చాలా బాగుందనమాట, నీట్గా అనిపించింది. గార్డెన్ కూడా చాలా నీట్గా ఉందండి. ఇదిగోండి ఇవన్నీ లక్ష్మీ కమలాలు అంటారు కదా, మనకైతే ఇక్కడ కాలువల్లో ఎక్కువ దొరుకుతుంది మాకు. బట్ కొంచెం సిటీస్లో ఏంటంటే వీటిని కూడా వాటర్ క్యాబేజ్ అని చెప్పేసి ఇట్లా నీళ్ళలో వేసి అయితే పెంచుకుంటూ ఉంటారనమాట. మనకైతే కాలువలోంచి ఇవన్నీ తీసేస్తూ ఉంటారు, గురబడెక్కని ఇట్లా ఈ కమలాలు ఇవన్నీ కూడా వేస్ట్, వాటర్ అడ్డం పడిపోతే తీసేస్తూ ఉంటారు కదా. ఇదిగోండి వ్యూ ఎంత బాగుందో. సో అక్కడ ఖాళీ ప్లేస్లో అయితే మాకు మంకిన సీడ్స్ లాంటివి అయితే దొరికినాయండి. ఏమో తీసుకొచ్చాం, ప్రజెంట్ ఇంకా వేయలేదు, వేస్తే ఎలా ఉంటుందో. ఇదిగోండి గార్డెన్ అయితే ఇట్లా మొత్తం కలర్ఫుల్గా ఉంది. వాళ్ళైతే కనిపించడానికి ఇష్టపడక ఇంకా తీయొద్దు అంటున్నారు. ఇంక ఇవైతే ఇంకా కిందకు వచ్చామండి. కింద కూడా అసలు చాలా బాగుంది గార్డెను. ఇది పైనే పాకుతుంది అని చెప్పేసాను కదండి పుదీనా, అది మీకు చూపించాలని చెప్పేసి ఇట్లా తీసాను చూడండి. క్రీపర్లా ఇలా పైకి పాకుతుందండి పుదీనా. దీని గురించి ఒక షార్ట్ కూడా చేశాను, చూడలేని వాళ్ళు షార్ట్ వీడియోలో కూడా చూడండి, డీటెయిల్గా అయితే దాంట్లో చెప్పడం జరిగింది. మీరు ఎప్పుడైనా ఇట్లా చూసారా? అట్లాగే పువ్వులు కూడా వస్తాయండి పుదీనాకి. నేను ఇదే ఫస్ట్ టైం చూడటం. చూస్తే కనుక మీరు ఎప్పుడైనా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పుదీనా అయితే చాలా చోట్లే ఉందండి, బాగా పెట్టారు పుదీనాని. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక వైట్ కలర్ లిల్లీ అనమాట. చూసారా మిర్చి ఎంత బాగున్నాయో కదా, మంచి గ్రీన్ కలర్లో. సో ఫ్రెండ్స్ ఇదిగోండి ఇంకా మార్నింగ్ గ్లోరీస్ ఇవన్నీ అయితే కలర్ఫుల్గా ఉన్నాయి. 2 వెరైటీస్ ఉన్నాయి మార్నింగ్ గ్లోరీ అయితే 2-3 చోట్ల ఉన్నాయండి. చూసారా ఒక పాట్లోనే దాన్ని పాకించడానికి ఎక్కడ ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి ఇట్లా స్టిక్స్ పెట్టి దానికి అక్కడక్కడే చుట్టారనమాట. చాలా బాగుంది ఐడియా.
మోస్ట్లీ అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకి అట్లా బాల్కనీస్లోకి ఇట్లా అరేంజ్ చేసుకోవడానికి అయితే బాగుంటుంది అనమాట. రెండిట్లో పెట్టి చక్కగా ఇంటి ముందు పెట్టారండి, కలర్ఫుల్గా బాగుంది. ఇంకైతే కిందకు వచ్చేసామండి. ఇంక ఇప్పుడైతే ఇదిగోండి పక్కన ఉన్న ఖాళీ స్థలంలో చూసారా బొట్లకాయలు వేలాడుతున్నాయి కదా, అట్లాగే గుత్తి బీరలు కూడా ఉన్నాయండి. అసలు ఇక్కడంతా కిందంతా టచ్ మీ not అండి. అసలు ఎంత ఇలా ముట్టుకుంటే చాలు, అసలు చూసారా ఎంత చక్కగా ఉందో. అయితే వీటిని కూడా ఈ మధ్యకాలంలో నర్సరీలో 40 రూపాయలు చేసి అమ్ముతున్నారండి మొక్క. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎక్కడ పడితే అక్కడ వచ్చే వాటిని కూడా ఇట్లా భద్రంగా అమ్ముతున్నారు. ఇది అయితే వీళ్ళకైతే కిందంతా అవే ఉన్నాయి. అదొకటి. నెక్స్ట్ కొండపిండాకు, కిడ్నీ స్టోన్స్కి మంచిది అంటారు కదండి, అవన్నీ అయితే ఎక్కడ పడితే అక్కడ బాగుంది ఆ గ్రౌండ్ అంతా. ఇదిగోండి గుత్తులు గుత్తులుగా గుత్తి బీర. నెక్స్ట్ వచ్చి ఇంక ఇక్కడ చూసారా గుత్తి బీర, పొట్ల, కాకరకాయలు, ఇంకా బంతి, ఇవంతా టచ్ మీ not. Next కారబంతి, carrot, beetroot, next ముల్లంగి, అవన్నీ ఇక్కడ కింద నేలలో పెట్టారనమాట. చెట్టు చిక్కుడు, మామూలు చిక్కుడు, ఇవి కారబంతి. అసలు ఎన్ని బటర్ఫ్లైస్ తిరుగుతున్నాయో ఇట్లా కలర్ఫుల్గా ఉండడం వల్ల గార్డెను ఎన్ని బటర్ఫ్లైస్ ఉన్నాయి. అట్లాగే ఇంత ఎండలో అయితే హార్వెస్ట్ చేస్తున్నారండి వీళ్ళు. ఏంటంటే ఆవాలు అయితే పెద్ద పెద్ద చెట్లు అయిపోయి పడిపోతున్నాయి అనమాట. ఎండిపోయి మళ్ళీ అక్కడ రాలిపోతాయి అని చెప్పేసి సుహాసిని గారు, మణి గారు మండు టెండలో హార్వెస్ట్ చేస్తున్నారండి. చూసారా, ఇగో ఎన్ని వచ్చినాయంటే దగ్గర దగ్గర అవన్నీ కనుక నీట్గా బాగు చేస్తే కనుక ఒక పావు కేజీ తక్కువ 150 గ్రామ్స్కి ఎక్కువగా అట్లా వస్తాయండి ఆవాలు. చాలా మొక్కలు అయితే ఉన్నాయి, కొన్ని మొక్కలు అయితే తీశారు. చూసారా ఎంత పెద్ద స్థలం అంటే ఒక 3-4 సెంట్లు అయితే ఉంటుందండి కంపల్సరిగా. ఈ చిక్కుడు చెట్టు కింద మళ్ళీ పెట్టారనమాట క్యారెట్, నెక్స్ట్ పుదీనా, ముల్లంగి అవి పెట్టారు. అయితే తీసి చూపిద్దాం అనుకున్నాం కానీ అవి ఏంటంటే లోపల ఇంకా తయారవ్వలేదు అనమాట. అనవసరంగా వేస్ట్ చేయడం ఎందుకని తీయలేదు. ఇక్కడ నేను అడిగితే సుహాసిని గారు ఒక వీడియో అయితే చూపించారు నాకు. గుత్తిబీరలు బాగున్నాయి కదా, నాకు ఆ మనసంతా గుత్తిబీరల మీద ఉంది. ఇదిగోండి ఇక్కడ తీశారు చూడండి వీడియో. లోపల ముల్లంగి అయితే కొంచెం కొంచెం తయారైందనమాట. ఇంకా పూర్తిగా అయితే కుదరలేదు లోపలికి వెళ్ళి తీయటానికి. అదిగోండి ముల్లంగి. సో ఫ్రెండ్స్, ఇది వీడియో ఎలా మెయింటైన్ చేస్తున్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thanks for watching this video.